ప్రపంచంలోనే అత్యంత పురాతన మతాలలో హిందూ మతం ఒకటి. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం. కాని దాన్ని ఒక్క మాటలో చెప్పడం ఎందుకంత కష్టం? అసలిది ఒకే మతమా, లేక ఎన్నో మతాల కలయికా? రండి, ఈ విశ్లేషణలో హిందూ మతం యొక్క నమ్మకాలు, చరిత్ర, ఇంకా దానిలోని వైవిధ్యం వెనుకున్న లోతైన విషయాలను తెలుసుకుందాం. మన చర్చకు అసలైన ప్రశ్న ఇదే: హిందూ మతం అనేది ఒక సింగిల్ మతమా, లేకపోతే ఎన్నో భారతీయ నమ్మకాల సమాహారమా? ఈ ఒక ప్రశ్నలోనే దాని సంక్లిష్టత అంతా దాగి ఉంది. సమాధానం తెలుసుకోవాలంటే ముందు మనం మతం అనే పదం అవతలి చూడాలి. హిందూ మతాన్ని అర్థం చేసుకోవటంలో మొదటి అడ్డంకి ఏంటంటే దాన్ని మతం అనే పదంతో చూడటమే. ఎందుకంటే హిందూ మతం తనను తాను కేవలం ఒక మతంగా కాకుండా అంతకంటే చాలా పెద్దదిగా చూసుకుంటుంది. హిందువులు తమ విశ్వాస వ్యవస్థను ధర్మం అని పిలుస్తారు. అంటే ఇది కేవలం దేవుడి మీద నమ్మకం కాదు, ఇది ఈ విశ్వాన్ని నడిపించే ఒక ఆర్డర్, సరైన జీవన విధానం, ఇంకా మన నైతిక బాధ్యత. బౌద్ధ, జైన, సిక్కు మతాలు కూడా ఇదే ధార్మిక పునాది నుంచి వచ్చాయి. సరే, హిందూ మతం అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేదేంటి? ఎంతోమంది దేవుళ్ళు, దేవతలు. దీన్నే బహుదేవతారాధన అంటారు. ఇది నిజమే, కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది కేవలం పైపైన కనిపించేది మాత్రమే. ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయముంది. చాలామంది హిందువులు వాస్తవానికి ఏకేశ్వరోపాసకులు. అంటే వాళ్ళు పూజించే వేర్వేరు దేవతలందరినీ ఒకే ఒక్క పరమాత్మ యొక్క వేర్వేరు రూపాలుగా చూస్తారు. ఇది హిందూ మతంలోని తాత్విక లోతును మనకు చూపిస్తుంది. ఇంకాస్త లోతుగా వెళ్తే మనకు ఏకదేవతారాధన కూడా కనిపిస్తుంది. ఇందులో ఒకే దేవుణ్ణి సుప్రీంగా పూజిస్తూనే మిగతా దేవతల ఉనికిని కూడా గౌరవిస్తారు. అంటే ఒక ప్రధాన దైవాన్ని సెంటర్గా చేసుకుంటారన్నమాట. ఇక చివరిగా సర్వేశ్వరవాదం. దీని ప్రకారం దేవుడు, ఈ విశ్వం వేర్వేరు కాదు, రెండూ ఒక్కటే. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే హిందూ మతమనేది ఒకే ఒక్క నమ్మకానికి కట్టుబడింది కాదు. ఇది బహుదేవతారాధన నుంచి మొదలుకొని నాస్తికత్వం వరకు విస్తరించిన ఒక పెద్ద తాత్విక సముద్రం లాంటిది. ఇంత పెద్ద నమ్మటాల సముద్రంలో కొన్ని ప్రధాన దైవ స్వరూపాల మాత్రం హిందూ మతానికి కేంద్రంగా నిలుస్తాయి. వీరి గురించి తెలుసుకుంటే హిందూ మతంలోని ముఖ్యమైన శాఖలను అర్థం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. మనందరికీ త్రిమూర్తులు తెలుసు. సృష్టికర్త బ్రహ్మ, సంరక్షకుడు విష్ణువు, సంహారకుడు శివుడు. కాని ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. చాలా శాఖల్లో బ్రహ్మను అంతగా పూజించరు. విష్ణువు లేదా శివుడినే సర్వోన్నత దైవంగా భావిస్తారు. హిందూ మతంలో దైవిక శక్తి అనేది స్త్రీ రూపం లేకుండా అసంపూర్ణం. అందుకే ప్రతి ప్రధాన దేవుడికి ఒక శక్తివంతమైన దేవేరి ఉంటుంది. బ్రహ్మకు జ్ఞానాన్నిచ్చే సరస్వతి, విష్ణువుకు సంపదనిచ్చే లక్ష్మి, శివునికి శక్తినిచ్చే పార్వతి.
ఇక మనం అస్సలు మర్చిపోకూడని దేవుడు ఒకరున్నారు. ఆయనే గణేశుడు. శివపార్వతుల కుమారుడైన ఈ ఏనుగుతల దేవుడు హిందూ దేవతల్లో అత్యంత ప్రజాదరణ పొందిన వారిలో ఒకరు. ఏ పని మొదలుపెట్టినా ముందుగా ఆయననే పూజిస్తారు. మరి ఇంతటి వైవిధ్యమైన దేవతలు, ఈ నమ్మకాలన్నీ ఎలా మొదలయ్యాయి? హిందూ మతం యొక్క మూలాల గురించి రెండు ప్రధాన వాదనలున్నాయి. అవి రెండూ దాని చరిత్రను రెండు వేర్వేరు కోణాల్లో మనకు చూపిస్తాయి. సాంప్రదాయ అభిప్రాయం ప్రకారం హిందూ మతమనేది వేల సంవత్సరాలుగా ఏ మార్పు లేకుండా దైవికంగా వచ్చిన సనాతన ధర్మం. మరోవైపు ఆధునిక చరిత్రకారులు ఏమంటారంటే, ఇది సింధు లోయ నాగరికత, స్థానిక జానపద నమ్మకాలు, ఇంకా ఇండో యూరోపియన్ సంప్రదాయాల కలయికతో మెల్లమెల్లగా రూపుదిద్దుకున్న ఒక సమ్మేళనమని.
ఈ పరిణామాన్ని మనం మూడు ముఖ్యమైన దశలుగా చూడొచ్చు. సింధులోయ నాగరికతలో దీని మూలాలు పడి ఉండొచ్చు. ఆ తరువాత వేదకాలంలో వేదాలు రచించబడ్డాయి. ఇక హిందూ సంశ్లేషణ కాలంలో రామాయణం, మహాభారతం లాంటి ఇతిహాసాలు, పురాణాలు మనం ఈరోజు చూస్తున్న హిందూ మతానికి ఒక రూపాన్నిచ్చాయి.
ఇంత చరిత్ర, ఇన్ని నమ్మకాల వెనుక అసలు ఉద్దేశమేంటి? హిందూ మతంలో మనం పాటించే ప్రతి ఆచారానికి ఒక అంతిమ లక్ష్యముంది. అదే మోక్షం. మరి దాన్ని చేరుకోవడానికి నాలుగు ప్రధాన మార్గాలు కూడా ఉన్నాయి. హిందూ మతంలో ఫైనల్ గోల్ మోక్షం. ఇది కేవలం స్వర్గానికి వెళ్లడం లాంటిది కాదు. జననం, మరణం, మళ్లీ పుట్టడం అనే ఈ అంతులేని సైకిల్ నుంచి పూర్తిగా బయటపడటం. హిందూ మతంలోని అన్ని మార్గాలు చివరికి ఈ ఒక్క గమ్యం వైపే నడిపిస్తాయి. మరి ఈ మోక్షాన్ని ఎలా సాధించాలి? దీనికోసం హిందూ మతం మనకు నాలుగు దారులు లేదా యోగాలు చూపిస్తుంది. అవి కర్మయోగం, అంటే నిస్వార్థంగా పనులు చేయడం; భక్తియోగం, అంటే భక్తితో దేవుణ్ణి చేరడం; జ్ఞానయోగం, అంటే జ్ఞానంతో సత్యాన్ని తెలుసుకోవడం; ఇక రాజయోగం, అంటే ధ్యానం ద్వారా మనసుని నియంత్రించడం. ఎవరి స్వభావానికి తగ్గ మార్గాన్ని వారు ఎంచుకోవచ్చు.
ఈ నాలుగు మార్గాలలో ముఖ్యంగా భక్తియోగమే హిందూ మతంలోని ప్రధాన శాఖలకు దారితీసింది. అంటే ప్రజలు తమకు ఇష్టమైన దైవాన్ని బట్టి వేర్వేరు శాఖలుగా ఏర్పడ్డారు. వాటిలో ముఖ్యమైనవి ఏవో ఇప్పుడు చూద్దాం.
ఈరోజు హిందువుల్లో చూసుకుంటే మెజారిటీ ప్రజలు, అంటే దాదాపు డెబ్బై శాతం మంది వైష్ణవాన్ని పాటిస్తారు. వీళ్ళు విష్ణువునే సర్వోన్నతుడిగా కొలుస్తారు. ఆ తర్వాత ఇరవై ఐదు శాతంతో శివుణ్ణి ఆరాధించే శైవం రెండో అతిపెద్ద శాఖగా ఉంది.
సింపుల్గా చెప్పాలంటే ఈ శాఖల మధ్య ఉన్న ప్రధాన తేడా వాళ్ళు ఆరాధించే దైవమే. వైష్ణవులు విష్ణువును, శైవులు శివుడిని, శాక్తేయులు దేవిని ప్రధాన దైవంగా పూజిస్తారు. ఇక స్మార్తులు ఐదుగురు దేవతలను సమానంగా గౌరవిస్తూ ఒక రకమైన ఐక్యతను పాటిస్తారు.
భారతదేశంలో పుట్టిన ఈ పురాతన ధర్మం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంది? దాని ఆధునిక రూపమేంటి? రండి, చివరిగా దాని గ్లోబల్ ఇంపాక్ట్ ఏంటో చూద్దాం.
ఈరోజు హిందూ మతం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఏకంగా నూట పది కోట్ల మందికి పైగా అనుచరులున్నారు. దీంతో ఇది క్రైస్తవం, ఇస్లాం తర్వాత ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద మతంగా నిలుస్తోంది. ఇది కేవలం ఒక దేశానికి సంబంధించిన విశ్వాసం కాదనమాట.
ముఖ్యంగా ఇరవైవ శతాబ్దంలో హిందూ మతంలోని కొన్ని సిద్ధాంతాలు ప్రపంచవ్యాప్తంగా బాగా పాపులర్ అయ్యాయి. ఉదాహరణకి భక్తి మార్గం నుంచి వచ్చిన ఇస్కాన్ అంటే హరేకృష్ణ ఉద్యమం, ఇంకా ధ్యాన మార్గం నుంచి వచ్చిన ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ లాంటివి పాశ్చాత్య దేశాల్లో బాగా ప్రాచుర్యం పొందాయి.
కాబట్టి మనం మొదలుపెట్టిన దగ్గరకే మళ్లీ వస్తున్నాం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ధర్మం ఇంత వేగంగా మారిపోతున్న ఈ ప్రపంచంలో ఇంకా పరిణామం చెందుతూనే ఉందా? ఒకవేళ ఉంటే దాని తర్వాతి రూపం ఎలా ఉండబోతోంది? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.